మా గిరిజన వాళ్ళు ఏం చదువుకున్నారా? మన అలాగా చదువుకోలేరు కదా. గిరిజన వాళ్ళు ఎవ్వరు చదువుకోలేరు, వాళ్ళకి తెలియదు కలెక్టర్ వస్తుండని చెప్పలేరు. కలెక్టర్ వస్తుండని విషయం కూడా ఎవరికి ఊర్లో వచ్చి ఎవరికి చెప్పలేడు. అయితే డైరెక్ట్ కలెక్టర్ వచ్చినప్పుడు go back collector, go back collector అని వేడుకున్నాము. అయినా కలెక్టర్ పోలేడు. అందుకని కలెక్టర్ పైన దాడింత చేతు కూడా లేపలేరు ఎవరు. ఎవరికి చేయలేం సార్ దాడి మేము. అలాంటి ప్లాన్ ఏం వేసుకోలేం. మా కలెక్టర్ వస్తుండనే విషయం కూడా తెలియదు. కలెక్టర్ వచ్చే విషయం మాకు తెలియదు. కలెక్టర్ వస్తుండని ఎవరు చెప్పలేరు మాకు. అది దాడి అయితే మేము దాడి చేయాలని ఎవరు దాడి చేయలేరు. ఎవరో ఏమో భూముల కోసం అయితే డ్రోన్లు తిరిగినాయి, సర్వేలు చేస్తుండ్రు, అన్నీ చేస్తుండ్రు. మీ ఇల్లు పోతాయి, మీ భూములు పోతాయని మాకు బెదిరిస్తుండ్రు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి మీకు ఫార్మా వస్తుంది, కన్ఫామ్గా ఫార్మా వస్తుంది, మీరు చచ్చిపోతే కూడా ఫార్మా పక్కా వస్తుందని చెప్తుండ్రు. అందుకనే మేము వాళ్ళ పేర్లు నాకు తెలియదు సార్, కానీ ఎవరైనా వస్తారు భూముల కోసం అని ఇట్లా తిరుగుతారు. అంటే మా గుట్టల పూర్తిగా అక్కడ తిరుగుతారు. ఎందుకు తిరుగుతున్నారు అంటే సర్వే చేస్తుండ్రు అని చెప్తారు. సరే, ఇప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు సర్వే చేస్తున్నామంటే ప్రజలందరూ దాడి చేస్తారు కదా. సర్వే చేస్తే మా భూముల పైన సర్వే ఎందుకు చేస్తారు మీరు? మేము మాకు తెలియదు, అధికారం కలెక్టర్ అన్న వస్తుండని మాకు తెలియదు, మాట్లాడతాడని కూడా మాకు ఎవ్వరు చెప్పలేరు. ఊర్లో కలెక్టర్ వస్తుండు అని చెప్పలేరు. చెప్పి ఉంటే మేము మాట్లాడుతుంటే కలెక్టర్తో మాట్లాడుతుంటే కలెక్టర్ మేము మాట్లాడుతాం ఏమంటాం, మాకైతే మా భూములు ఉన్నాయి, మా భూములు పోతున్నాయి, మాకు ఫార్మా వద్దు, ఏమొద్దు, మా బతుకు తీరు మేము ఏదో బతుకుతున్నాము. ఏ సురేష్ వచ్చి మాకు చెప్పలేరు. ఊరికి తండ వాళ్ళకైతే ఎవరికి చెప్పలేడు. మాది మేమే పోయినాము, Lagacharla గ్రామంలో మీటింగ్ ఉందని చెప్పిండ్రు, అందుకనే వెళ్ళినాం. ఏ పార్టీ చెప్తలేరు. నైట్ టైం డ్రోన్లు వేసి మరీ డ్రోన్లు వేసి సర్వే చేస్తుండ్రు. ఆల్రెడీ డ్రోన్ల పైన సర్వే మొత్తం అయిపోయింది. తర్వాతనే ఇప్పుడు కూడా మాకు చెప్తుండ్రు కన్ఫర్మ్ ఫార్మా వస్తుంది, మీరు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా ఫార్మా వస్తుంది అని అంటుండ్రు. మాకు ఫార్మా వద్దు, మా బతుకుతూ ఏమో మేము బతుకుతున్నాం. ఆ ఫార్మా అది కూడా మెడిసిన్ తయారు చేస్తారంట. ఆ ఫార్మాలో మెడిసిన్స్ తయారు చేయడం వల్ల గాలి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, మొత్తం అందరికీ అది ఎఫెక్టే అవుతుంది. మా రెండు ఊర్లు అయితే పోతున్నాయి, Lagacharla, పులిచెర్లకుంట తండా, హకీంపేట, రోటి మీద తండా, ఇవి పొల్లెపల్లి, ఇవి 3-4 గ్రామాలు అయితే పోతున్నాయి. ఇవి పోతున్నాయేమో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఎఫెక్టే. మాకేం చెప్పలేరు అసలుకి. ఫార్మా మేము వేస్తామని కూడా చెప్పలేరు. మాకు ఫార్మా వేస్తామని కూడా, మేము ఫార్మా కోసం ఎవరు మాట్లాడడానికే కూడా చెప్పలేరు. కానీ ఫార్మా వేస్తాం ఫార్మా వేస్తామని అటు ఇటు చెప్పడం వల్లనే మేము ధర్నాలు చేస్తున్నాం. 1 ఇయర్ నుంచి చేస్తున్నాం ధర్నాలు. ఈ ధర్నాలు చేయడం ఇన్ని రోజులు, ఒక నెల 2 రోజులు మేము దాడి చేయలేము కలెక్టర్ పైన. అసలుకి ముందేమో మేము గో బ్యాక్ ఇప్పుడు ఎవరికి మాకెవ్వరికి చెప్తలేరు, మాకెవ్వరేం డబ్బులు ఇస్తలేరు, మీరు దారి చేయండి అని చెప్తలేరు, మీకు ఫార్మా వద్దు, మాకు అసలుకి ఎవ్వరేం చెప్పలేరు. మా కడుపు కాలుతున్నాయి, ఎందుకంటే మా భూమిలు పోతున్నాయి. అసలుకి మాట్లాడనివ్వలేరు, అసలుకి ఎవరికి మాట్లాడనివ్వలేరు. మేమైతే అందరి దగ్గర వెళ్ళి చెప్పినాం, ఇలా ఫార్మా వస్తుందంట, మాకు ఫార్మా వద్దు, మాకు ఫార్మా వద్దని మా ఊర్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరు వెళ్ళి చెప్పిండ్రు. అయితే నేనైతే పోలేను ఊరికి, నేను ప్రెగ్నెన్సీ కదా, నేనైతే పోలేను. నేను.
మా Lagacharla భూమి, అరబితాండ భూమి పోతున్నది. మా ఊర్లో దుద్దల భూమి పోతున్నదే పోతున్నా లేదు. మా లగచర్ల మీటింగ్ చేయాలి అంటే నన్నాము. అంటే వాళ్ళేమో దుద్దల కాడ మీటింగ్ చేసినారు. హలో వేసినారు సారు. వేస్తే ఇక మేము పోయలేము, పూరా జనం మేము లగచర్లలో ఉండం, హనుమాన్ గుడి కాడ ఉండాము. ఉంటే ఆడ ఉంటే మేమేం చేసినామంటే అయితే మేము అనుకున్నాము, ఆడ కూర్చున్నాము. మేము కూర్చొని మేము ఏం చేసినా ఇక్కడ వంటలు చేస్తాము, పొద్దుగల వెళ్ళినాము వంటలు చేస్తాము, అది మండమేసినాము. మా తండ భూమి పోతున్నది, మా ఊరు దుడ్ల కాడ ఏమవుతున్నది, మా ఊర్లో వేయాలి మీటింగు అంటే మాకు మా భూమి పోతున్నది, ఆడ ఏమవుతున్నది, మా తండలో వేయాలి, లేకుంటే మా లగచర్లలో వేయాలి మీటింగు అంటే మేము ఆడ కూర్చున్నాము. కూర్చుంటే కైతే సరేనే కలెక్టర్ వస్తే మేము అన్నాము, పిల్లలు కోపంలా ఆ కలెక్టర్ మేము అది వికారాబాద్ పోయినాము, మాట్లాడినాము, అన్నీ చేసినాము. ఏడ ఏడ ఉండదు, కొడగంటి పోయినాము, వికారాబాద్ పోయినాము, పాలమూరికి పోయినాము, అన్నీ అడిగినా. ఎంత పెద్ద మనుషులు పెద్దలు అంటే మేము పోయినాం, మాకు లంబడోళ్ళకి ఏం తెలుస్తుంది? అడవిలో ఉండేటోళ్ళం అంటే ఇంత చెవులో పెట్టుకున్నా కదా మా ముచ్చట, పెట్టుకునే లేరు, చెవులా పెట్టుకున్నాకుంటే వచ్చే కలెక్టర్ వస్తే గాడి నిలబెడితే పిల్లలు ఊరికి, పిల్లలు ఉంటే నేనేమన్నా రాయని కూర్చుని ఏం సంగతి ఉండదు అంటే ఇట్లా కూడా ఏం చేసినారంటేనే అంటే ఇక భూమి పోతుంది కానీ తాండా వద్దు అన్నాడు. భూమి పోతుంది కానీ తాండా పోదు అంటే భూమి ఎట్లా పోతుంది, తాండా ఎట్లా పోదు? ఇది అయింది చూడు. ఆటలకు పిల్లలు ఉరికిరి, ఉరికటాలేక కొట్టలేరు తిట్టలేరు, ఇట్లా దొబ్బినారు, కార్ల పడే వచ్చే. ఎవరు కొట్టినారు? నేను ఆడనే ఉండా. నిలాడు, ఎవరు కొట్టలేరు, ఎవరు చేయలేరు. ఇక ఇట్లనే పిల్లలు కోపం వచ్చి ఇన్ని చాలా మాకు మీ భూమి తీసుకుంటా ఫారిన్ కంపెనీ వేస్తా అంటే మాకు అడగలు ఉండే కదా మాకు, ఏడికి అడగలేవు. అందరు రాజీ ఉండారు అంటే అని చెప్తావంట. ఎవరు రాజీ ఉండారు? ఎవరికి అడిగి మీకు రాజీ చేసినారు? మీనా మీనా తిరిగి ఇట్లా అంటే ఇస్తారా ఎవరన్నా? మీ భూమి మేము కొనుక్కుంటాము, ఫారిన్ కంపెనీ పెడతాము అంటే భూమి వాళ్ళకి అడగలే కదా. ఆడ పొల్లపాడు కాడ కూర్చొని మీరు తిని తాగి మాట్లాడినారు కానీ ఆ భూమి అందరు రాజీ ఉండరు అంటే ఎవరు రాజీ ఉండరు? మాకు అడగడు ఉండే 3 ఎకరాలు ఉండే, 3 ఎకరాలు ఉండే. అయితే నాకు అడగడు ఉండే, మాకు పెద్ద మనుషులకు తండాలు పెద్ద మనుషులు ఉండరు, మేము ఉండము, మీ భూమి మేము తీసుకుంటాం, ఫారిన్ కంపెనీ వేస్తాము అంటే అడగడు ఉండే కదా. ఊకనే ఊకనే ఫారిన్ కంపెనీ రాజీ అయినారు అందరూ అంటాని అంటే మాట సరిపోయినా? భూమి 10 నెలల మా పొట్టకు అన్నం లేదు, మా హాలత్ బేకారైంది. 10 నెలల
మాకు ఏ ఆపద వచ్చినా, మాకు మీరు వచ్చి కొట్టినా, మాకు చంపినా కూడా మేము మా భూములు ఇవ్వము. ఎంతమంది? 50, 70, 80 మందిని అరెస్ట్ చేసిండ్రు.
ఉన్నాయి, అందరికి ఉన్నాయి. 2 ఎకరాలు 3 ఎకరాలు అందరికి ఉన్నాయి. Lagacharla గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ 40 మందికి శేఖర్ అన్న వచ్చి విడిపించుకున్నాడు. మళ్ళా 16 మందికి ఏమో వేరే జైలు, కోర్టు జైల్లో వేస్తూ అందుట్లో 7 నెంబర్కి విడిపించుకున్నారు. మరి రోటి బంతండ వాళ్ళు, పులిచెర్లకుంట వాళ్ళు తండ, ఈ రెండు తండ వాళ్ళే ఏం తప్పు చేసిండ్రు అని వాళ్ళకి విడుస్తలేరు. మాకెవ్వరు చెప్పలేరు, దాడి చేయండి అని ఎవ్వరు చెప్పలేరు. మా భూములు పోతున్నాయి, అందుకనే మేము దాడులు చేస్తున్నాం. మా భూములు చెప్పుకున్నాము. మా ఊర్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి అడిగిండ్రు కలెక్టర్కి, ఇలా ఫార్మా కంపెనీ వస్తుందని చెప్తుండ్రు, మాకు ఏ ఫార్మా వద్దు, మాకేమొద్దు, మా భూములు మాకే కావాలని కలెక్టర్తో మాట్లాడిండ్రు ఫస్ట్ ఇంతకుముందు.
మేము రెండోసార్లు చెప్పినాం సారు, 2 సార్లు వచ్చినప్పుడు చెప్పినాము, మేము ఇయ్యము, మేము చచ్చిన కానీ ఇయ్యమని చెప్పినాము. చెప్పినాక ఈనాడని పిల్లలు పిల్లలు అని ఏం చేసిండ్రు, ఎందుకు ఇయ్యవు, ఎందుకు చేయవు, ఎందుకు చేయవు అని ఏం చేసిండ్రు, పిల్లలు పిల్లలు అంతా ఊరికిలాడిండ్రు. ఊరికినాక అందరూ ఏం చేసిండ్రు, రాళ్ళతోటి తోటి కొట్టిండ్రు ఏమో సారు, మాకు తెలియదు, అది అంత అయింది, అంత అయింది, మాకు తెలియదు. ఆడవాళ్ళు ఎవరెవరు కొట్టిండ్రో సారు, మేము కూడా పని చేసి బతుకోటోళ్ళమే. మేము ఆమెకు తెలియదు సారు. ఒకటిసారి వచ్చిండంట, పొల్లెపల్లి వచ్చిండంట. మేము లేము సారు, మేము పనికి వెళ్ళినాం, మేము మా ఆయన కూడా పనికి వెళ్ళినాం, నేను కూడా పనికి వెళ్ళినాం సార్. మేము లేనే లేము,
మీ ఆయన కూడా లేడా దాడి జరిగిన రోజు?
లేనే లేడు సార్.
మీ ఆయన కూడా అరెస్ట్ చేసిరా?
అరెస్ట్ చేసిండ్రు నిన్న మొన్న. అది వచ్చినప్పుడు అది రాత్రి వచ్చి పండుకున్నాం. తర్వాత అది లైట్ వేసి లైట్ తీసి మాకు ఇంట్లో అందరూ దర్వాజా ఇరగొట్టి వచ్చిండ్రు సార్ మా ఇంట్లో. ఇగో మా కొట్టుతే ఇగో ఇట్లా దెబ్బ తాకింది సార్. ఇగో ఇట్లా మేము పట్టుకుంటే ఇట్లా గుంజుకొని వచ్చిండ్రు సార్ మా ఆయనకు. మా చిన్న పిల్లగానికి కూడా పట్టుకొచ్చిండ్రు సార్ నిన్న మొన్న.
మీ ఊర్లో అందరూ తాళాలు వేసుకుని పారిపోయే పరిస్థితి వచ్చింది, ఎందుకు వచ్చింది అది?
ఊసిరు అదే భూమి అదే ఫార్మా వస్తుందని సార్కే
ఫార్మా కాదు, ఫార్మా వస్తే మీ దగ్గర డెవలప్మెంట్ అవుతుంది కదా.
ఇప్పుడు కొడతారు, అది భయతోటి పోతున్నారు మేడము.
కాదు అమ్మా, మీ దగ్గర ఫార్మా కంపెనీ వస్తుంది, డెవలప్మెంట్ అవుతుంది కదా, మీకు ఏం నష్టం అనేది రాదు.
మాకేం అది డెవలప్మెంట్ వద్దు, మాకేం వద్దు, మా భూమి మాకే.
ఇయ్యమంటున్నాం సార్, పెట్టేదే లేదు. ఇంత దినాలు వచ్చలేడు, ఇంత దినాలు రాలేడు. మేము పిలిచినప్పుడు మేము అడుగుతున్నాలేమో, మా భూమి మాకే కావాలి. మా కలెక్టర్కి మేము ఏం చెప్పేది ఏం లేదు, మా భూమి మాకే ఉండాలి, మేము ఎక్కడ పోయి బతకాలి, మా పిల్లలు బతుకులు ఎక్కడ పోవాలి? మేమైతే ఎక్కడన్నా పోతాం కానీ మా చిన్న చిన్న పిల్లలు ఎక్కడ పోవాలి సారు? మాకు అడిగాను కూడా లేరు.
అనంతమ్మ. అవును, చేసిండ్రు. 13 ఎకరాలు ఉంది. అరే అరే అరే, జర ఆగండి, ఊరికే ఎందుకు వస్తున్నారు మీరు? ఊరికే వద్దు. అవును, వస్తుంది. అంటే ఏం దాడి చేయలేడు, మీటింగ్ ఉంది అంటున్నాను. నేను lagacharla ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే పోదాం వెళ్ళిపోయిండు. ఆ ఈడిగల, అది ఈడిగల కాదు, ధర్నాలు కన్నమంటందుకు పట్టుకపోయి దాడి చేసిండు చూడిగా. అది గురించి నేను వచ్చిన. మా ఆయనకు మొన్న 20,000 అయినాయి. ఏమైతే మా ఆయన ముట్ట కాదు, మా ఆయన అయితే ఏమనలేడు, ఏమి చేయలేడు. ఇక ఉట్టిగా మీటింగ్ ఉంది అని పోయిండు. మా ఆయనకు తెలియదు అమ్మ, మాకైతే తెలియదు. ఆడోళ్ళు నేను పోలే, మా అకింపేటలో పోలేరు. మా ఆయన పోయి మీటింగ్ ఉంది అని ఫోన్ చేస్తే పోయిండు. పోతే ఇక అందులో ఆడున్నాడు అని దారి చేసిండ్రు. దారి చేసి కొండ పోయి అందుకు చేసిండ్రు. 13 ఎకరాల ఆస్తి. మేము చూడలేం కానీ వీళ్ళు నాకు పోయిన వాళ్ళు అంటున్నారు కదా, నేనైతే పోలేనమ్మా, నాకు తెలియదు. ఇక 3 సంవత్సరాలు మా కొడుకు ఆర్మీ జాబ్కి పోయి, 3 సంవత్సరాల ఆర్మీ జాబ్కి పోయి ఇక 3 ఎకరాల ఆస్తి కొన్నాము 2 సంవత్సరాల కింద. మా ఆయన ఎట్లా అవుతాడో ఏమవుతాడో అంటే నాకు భయం అవుతుంది. మొన్న 20,000 పెట్టి హాస్పిటల్ చూపించుకొచ్చినాము. ఫోన్ చేస్తే పోయిండు. పోయి ఆ గొడవల్లో ఏం లేడు, దూరమే ఉన్నాడు. పట్టుకొని పోయిండ్రు.
అందులో ఏమి ఉన్నాడు, గొడుగలు ఉన్నాడు, దాడి చేసిండు, కొట్టిండు, రాళ్ళ తీసుకున్నా అనేది ఏం లేదు. కన్న తిప్పలు పడుతున్నాం మేము.
ఎలాగైనా చేసి మా ఆయనను విడిపియాలని అనుకుంటున్నా. ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ ఇప్పుడు 9 మంత్స్, నాకు ఎవ్వరు లేరు. మా ఆయన పేరు ప్రవీణ్, అసలుకి దాడి కూడా చేయలేడు. మేమేమో మా ఆయన పాలేస్తాడు, మార్నింగ్ సాయంత్రం పాలేస్తాడు. పాల బండి ఆపి ఆడ నిలవడానికే పోతే మీరు కూడా దాడి చేసిండ్రు అని జైలుకి తీసుకువెళ్ళిండ్రు. మిడ్ నైట్ వచ్చి లైట్ ఆఫ్లు చేసి ప్రెగ్నెన్సీ లేడీ అని కూడా చూడకుండా మా ఆయనను తీసుకువెళ్ళిండ్రు. ఇది అసలుకి మీకు న్యాయమేనా? ఈ ప్రభుత్వానికి న్యాయమే జరుగుతుందా? ఆడవాళ్ళని కూడా చూడకుండా తన హస్బెండ్ని మిడ్ నైట్లో వచ్చి తన వైఫ్ దగ్గర పండుకుంటే కూడా వచ్చాను గుంజుకొని వెళ్ళిపోయినరు. ఎందుకు వెళ్ళిపోయినరు? ప్రెగ్నెన్సీ ఆమె అని తెలియదా? ఎంతగానో బతిమాలాడాలి మీకు? నాకేమన్నా అయితే ప్రభుత్వమే నా బాధ్యత. మా ఆయన లేడు, మా ఆయనకి ఇవ్వరంట. ఇప్పుడు ఏమన్నా జరిగితే బై మిస్టేక్ ప్రభుత్వమే నిర్మించాలి అని నేను కోరుతున్నా.